నమస్తే, సాగు విజ్ఞానానికి స్వాగతం. నా పేరు గణేష్ కుమార్. మనం ఈ రోజు దాదాపు ఆరు వేల కోళ్ళు మేపే కోళ్ళ ఫారంలో ఉన్నాము. రైతు పేరు రత్నమ్మ గారు. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ కోళ్ళ ఫామ్ అనేది ఆ, మా సొంతంగా మెయింటైన్ చేస్తున్నారండి. ఈ కోళ్ళ ఫామ్ మెయింటైన్ చేయడం వల్ల లాభమా నష్టమా, ఆ, మహిళలకి స్వయం ఉపాధి అనేది దక్కుతుందా, ఇలా విషయాలు అనేసి రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. ఆ, క- రైతు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఆ, మీ పేరండి?
నా పేరు రత్నమ్మ.
ఆ, రత్నమ్మ. మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి కోళ్ళ ఫార్మ్ మెయింటైన్ చేస్తున్నారు?
మేము నాలుగు సంవత్సరాలు మేడం సార్.
నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారా? ఓకే. దాదాపు ఎన్ని కోళ్ళు మేపుతారు ఒకసారి దీంట్లో?
ఒకసారి వచ్చి ఎండల కాలం అయితే ఐదు వేల ఆరు వందలు ఏడు వందలు మేపుతాం సార్.
ఆ, ఆ,
మళ్ళీ వచ్చి చలికాలం అయితే ఆరు వేల ఆరున్నర వెయ్యి మేపుతాం.
ఆ, అంటే ఎండాకాలానికి చలికాలానికి ఎందువల్ల ఎండాకాలానికి చలికాలానికి?
ఎండాకాలానికి చలికాలానికి ఎందువల్ల అంటే చలికాలం అయితే తావు తక్కువ ఉన్నా సర్దుకుంటాయి.
ఆ,
ఎండాకాలం కో కోడికొచ్చి ఎక్కువ జాగా ఉండాల, లేకపోతే పడిపోయి చచ్చిపోతాయి.
ఓకే ఓకే. ఆహా, రోగాలు ఎక్కువ వస్తాయని చెప్పేసి ఎండాకాలం అనేది తక్కువగా మెయింటైన్ చేస్తారు. ఆ, ఇది వె- వెడల్పు ఎంత ఉంది, పొడవు ఎంత ఉందండి ఇది?
మూడు వందలు ఎడల పొడవు సార్.
ఆ,
ఇది మర్చిపో.
ఇది వెడల్పు ఇరవై ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంది, ఇరవై ఎనిమిది అడుగులు ఉన్నట్టున్నది. ఉమ్, ఇరవై ఎనిమిది అడుగులు. ఉమ్, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని కోళ్ళు మేపుతున్నారు దీంట్లో?
ఇప్పుడు ప్రజెంట్ ఐదు వేల ఆరు వందలు.
ఏ- ఆహా, ఐదు వేల ఆరు వందల కోళ్ళు. అంటే మీరు కం- సొంతంగా మేపుతున్నారా లేకపోతే ఏదైనా కంపెనీతో టై కంపెనీతో టైఅప్ అయ్యి మేపుతున్నారు?
కంపెనీ కంపెనీ సార్.
ఓకే.
కంపెనీ.
ఆ, ఒకసారి ఒక కోడికి ఎంత ఫీడ్ అవసరం అవుతుందండి?
అది పీడు నాకు కరెక్ట్గా తెలియదు సార్, మా కొడుకోళ్ళకు అందరికీ తెలుసు.
ఆహా, దాదాపు ఒక కోడికి ఎంత ఫీడ్ అవుతుందో ఆ,
మొత్తం కోళ్ళు ఎత్తే కొద్దికి ఒక నాలుగు వందల మూటలు ఐదు వందల మూటలు పీడు వస్తుంది మన చెడ్డుకు.
మన షెడ్డుకి. అంటే దాన్ని డివైడ్ చేసుకుంటా చిన్నప్పటి నుంచి ఎంతెంత మెయింటైన్ చేసుకోవాలో అంత మెయింటైన్ చేసుకుంటా పోతారు.
చేసుకోవాలి.
ఆహా. అంటే ఇది ఒక రోజుకి ఏ- ఏ- ఈ ఈ- ఈ- ఇది ఉంది కదండి, దీంట్లో ఎన్ని కేజీలు ఫీడ్ అనేది వేస్తారు దీంట్లో?
సార్. దీంట్లో ఇది ఒక ఎనిమిది కేజీలు అట్లా పడుతుంది సార్, పైకి పోసేస్తే పడుతుంది.
ఆహా. ఎనిమిది కేజీలు పడుతుంది. ఎనిమిది కిలోలు వేస్తే ఎన్ని ఎన్ని గంటలు అనేది మళ్ళీ ఎన్ని రీఫిల్ చేసేదాన్ని
ఈ రోజు సాయంత్రం వేస్తే మళ్ళీ రేపు సాయంత్రం వేస్తాం.
మళ్ళా వేస్తారు. అది దా చుట్టుపక్కల ఉండే కోళ్ళు దాన్ని తింటారు. అంటే ఫీడ్ కూడా కంపెనీనే ఇస్తుందా?
తింటాయి. కంపెనీనే పీడు మెడిసిన్ అంతా కంపెనీనే ఇస్తుంది.
ఆ, అంటే కంపెనీ వాళ్ళే వచ్చి ఏదన్నా రోగాలు ఏమన్నా వచ్చినా కూడా దానికి తగ్గట్టు.
చూస్తారు, దాని తగ్గట్టు చూస్తారు. ఆ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ కాక ఇంటికి వేరే మెడిసిన్ మార్చాలంటే మనం డబ్బులు పెట్టుకొని బయట తెచ్చుకోవాలి.
ఆ. ఉమ్. ఇది నాలుగు సంవత్సరాల నుంచి మీరు మెయింటైన్ చేస్తున్నారు కదా, ఇది లాభమా నష్టమా?
మాకేమి నష్టం లేదు సార్, మాకేం లాభమే.
లాభం. ఉమ్.
లాభమే
ఒక ఎనభై వేలు కాడి నుంచి తొంభై వేల వరకు వస్తుంది ఒక్కొక్క పంటకు. అన్ని పోను.
ఒక పంటకి. అంటే మీరు సొంతంగానే మేపుతున్నారు, ఏమన్నా మనిషిని పెట్టుకుంటారు?
సొంతంగా ఒక మనిషిని పెట్టుకుంటాం.
మనిషిని పెట్టుకుంటే వాళ్ళకి ఏమన్నా అమౌంట్ ఇస్తారా
మందే భోజనము ఎనిమిది వేలు డబ్బులు ఇస్తాం పంటకి నలభై రోజులకు.
నెలకి? అంటే నల పంట కాలం నలభై నలభై రోజుల పంట కాలానికి ఎనిమిది వేల రూపాయలు డబ్బులు ఇస్తారు.
ఎనిమిది ఎనిమిది వేలు.
మళ్ళీ ఈ పుట్టు అనేది ఉంది కదా, ఈ పుట్టు అనేది ఖర్చు మీదే వస్తుందా, కంపెనీ ఇస్తారా?
అది లే సార్, పొట్టు మందే ఖర్చు. దానికి ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి ముప్పై వేల దాకా పొట్టుకు అవుతుంది.
పుట్టుకు అవుతుంది. మళ్ళీ కరెంట్ ఛార్జీలు?
కరెంట్ ఛార్జీలు మనవే. ఒకసారికి వచ్చి నాలుగు, ఇప్పుడు ఫస్ట్లో పిల్లలు వేసినప్పుడు పెద్ద క్యాన్లు బల్బులు కని తగిలిస్తాం కాబట్టి అప్పుడు ఒక నాలుగు వేల దాకా కరెంటు బిల్లు వస్తుంది. మళ్ళా రెండోసారికి బల్బులు తగిలించాం కాబట్టి మామూలు బల్బులు ఉంటాయి కాబట్టి ఇది ఒక రెండు వేలు రెండున్నర వెయ్యి కరెంటు బిల్లు వస్తుంది.
ఓకే. ఇది మనకు అంటే దీ ఇప్పుడు మీకు కేజీ ఎంత పోతే మీకు మంచి ఆదాయం అనేది కంపెనీ నుంచి వస్తుందండి?
కేజీ తొమ్మిదిన్నర అట్లా పోతే మనకేం మంచి ఆదాయం పోతే మనకి మంచి ఆదాయం.
కేజీ తొమ్మిదిన్నర రూపాయి పోతే మనకి మంచి ఆదాయం వస్తుంది. ఒక ఈ ఇప్పుడు ఉంది కదా ఐదు వేల ఆరు వందలు ఉంది కదా, ఐదు వేల ఆరు వందల కోళ్ళు మనకి ఎన్ని టన్నులు వస్తే మంచి మనకి
పదహైదు టన్నులు వస్తే మనకు మంచి అమౌంట్
మంచి ఆదాయం వస్తుంది. ఓ లక్ష రూపాయల దాకా మీకు ఖర్చు అంతా పోయి మనకి ఎంత మిగలచ్చు?
మిగులుతుంది. ఎనభై తొంభై మిగులుతుంది పోయి
ఖర్చు అంతా పోయి ఈ పొట్టి డబ్బులు, కరెంటు బిల్లు, మనిషికి ఇచ్చే డబ్బులు అంతా పోయేసి మనకి ఒక ఎనభై నుంచి తొంభై వేలు మిగులుతుంది.
అంతా అంత వస్తుంది, మిగులుతుంది. ఎనభై కంటిన్యూ మిగులుతుంది.
మీరు అంటే ఇప్పుడు సంవత్సరానికి ఎన్ని పంటలు తీస్తారు దీంట్లో?
మేము సంవత్సరానికి మేము ఎక్కువ కూలీ అట్లా పెట్టాం కాబట్టి మేము సంవత్సరానికి ఐదు పంటలే తీసుకుంటాం.
సంవత్సరానికి మామూలు ఎన్ని పంటలు తీయవచ్చు
ఆరు పంటలు తీసుకోవచ్చు చేసుకున్న వాళ్ళు అయితే.
చేసుకున్న వాళ్ళు అయితే?
మేమైతే ఇంకా మేము ఎక్కువ మనుషులను పెట్టాం కాబట్టి మేమే కాబట్టి ఐదు పంటలు తీసుకుంటాం.
ఐదు పంటలు. అంటే దీనికి ఖర్చు ఎంత వచ్చిందండి?
దీనికి ఖర్చు అప్పుడు పద్దెనిమిది లక్షలు వచ్చింది
పద్దెనిమిది లక్షల రూపాయల వరకు ఖర్చు వచ్చింది.
వచ్చింది
ఇప్పుడు మీకు ఈ నాలుగేళ్లలో పద్దెనిమిది లక్షలు అనేది రికవర్ అయి ఉంటుందా?
అయి ఉంటుంది.
ఇంకా ఈ ఇప్పుడు నుంచి మేపేదంతా మీకు ఏమన్నా మీ సొంతంగా మిగలచ్చు. ఈ నాలుగేళ్లలో దీని మీద పెట్టుబడి పెట్టుబడి పెట్టుబడే మనకు వచ్చింది ఇప్పటి వరకు, ఇప్పుడుకి వచ్చింది.
మిగలచ్చు. వచ్చేసి వచ్చింది మనకి ఇప్పటికి వచ్చింది.
ఇంకో మిగిలినంతా మనం చేసుకునే కొద్దీ మనకి మిగులుతుంది.
మిగులుతుంది.
ఓకే. ఇప్పుడు అసలు పంటకాలం అయిపోవచ్చిందా దీన్ని?
అయిపోయింది సార్. ఇంక శనివారం అట్లా ఎత్తేస్తారు.
కోళ్ళు ఎత్తేస్తారు, కంపెనీ వెయిట్ చే వెయిట్ చేసుకునేసి మనకు అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్కి వేస్తారా ఎలా?
మన అకౌంట్కే ఇప్పుడు ఇది ఇంకా ఎవరికి పేరుతో ఉంటే వాళ్ళ అకౌంట్కి పడిపోతుంది డబ్బులు.
అకౌంట్ పడిపోతుంది. ఓకే. ఇప్పుడు కోళ్ళు కూడా రెడీగా ఉన్నాయి ఎత్తేసి.
రెడీగా ఉండాలి ఎత్తేదే. ఇంకా శనివారం అట్లయితే ఈ రోజుకు కరెక్ట్గా నలభై రోజులు
నలభై రోజులు అయింది కాబట్టి ఇంకా ఎత్తి చేయొచ్చు.
ఎత్తే.
ఈ ఫ్యాన్లు కూడా ఎందుకు పెట్టారండి?
ఈ ఇది వీటికి ఎక్కువ వీటి ఉంటుంది కాబట్టి చల్లగా ఉండాలని ఫ్యాన్లు పెట్టినాము.
ఓకే ఓకే అంతా ఆటోమేటిక్ సిస్టమే, వాటర్ కూడా అంతా ఆటోమేటిక్ సిస్టంగా నీళ్ళు అనేది దాంట్లోకి వెళ్ళిపోతుంది.
అంతా ఆటోమేటిక్ వస్తూ ఉంటే తాగుతూ ఉంటాయి.
ఫీడ్ మటుకు ఇప్పుడు ఎందుకు పైకి ఎత్తి కట్టేస్తారండి?
అది మధ్యాహ్నం తింటే పడిపి చచ్చిపోతాయి ఎండకు అని, ఎండాకాలము అందుకని వంటి పైకి కట్టేసి ఇంకా ఐదున్నరకు అట్లా దించుతాము, మళ్ళీ పీడి పోస్తాం.
ఆ, మళ్ళా ఫీడ్ పోస్తారు. ఉమ్, ఫీడ్ పోస్తే మా ఇప్పుడు మధ్యాహ్నము తినకన్నా ఎగ్గటే
తినకన్నా ఎగ్గట్టేసి నీళ్ళు నీళ్ళు మాత్రమే తాగాల మధ్యాహ్నం, ఎండాకాలం మాత్రమే. మళ్ళీ చలికాలం పొద్దుగూకులు తినదు.
ఆ, తినచ్చు. ఉమ్, అంటే ఇది దీ దీన్ని కూడా మనము అని ఆత్రం లేకుండా నిదానంగా చూస్ చేసుకోవాలి, లేకపోతే నష్టాలు వచ్చే ఛాన్సెస్ కూడా.
చూస్ చేసి నష్టాలు వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
మీకు ఏదన్నా పంటలో నష్టాలు వచ్చాయి ఇంతవరకు?
మాకేం ఇంతవరకు వచ్చింది సార్ నష్టాలు.
వచ్చిందా?
ఆహా, మేము బాగా కరెక్ట్గా మేమే చేసుకున్నాం కాబట్టి కూలోళ్ళు లేకన్నా చేసుకున్నాము.
ఆ. ఉమ్, నష్టాలు అయితే లేదు, చేసుకునేది మటుకు నీట్గా చేసుకోవాలా.
చేసుకోవాల మనము ఇంకా.
thank you అండి, మీ విలువైన సంవత్సరాలు ఇచ్చినందుకు.
సరే.